బాలకృష్ణ అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న akhanda two teaser వచ్చేసింది. అసలు అరాచకం అంటే ఏంటి ఈ టీజర్ చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంది. అబ్బబ్బా ఏం కట్ చేసావు మామ టీజర్ అని బోయపాటి మామను అనాలనిపిస్తూ ఉంది. అంత విజువల్గా టెరఫిక్గా ఉంది. అసలు ఒక్కొక్క షాట్ స్క్రీన్పై చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకునేలా ఉన్నాయి. మొత్తానికి టీజర్ అయితే ఎక్కేసిందనే చెప్పాలి. ఇక బాలయ్య ఫ్యాన్స్కు మాత్రమే కాదు, సినీ లవర్స్ అందరికీ ఒక మాస్ ఫీస్ట్లా అనిపించింది టీజర్. మరి ముఖ్యంగా త్రిశూలంతో తలలు తెంపే షాట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. బోయపాటి శ్రీను బాలయ్య సినిమా వస్తుందంటే ఆడియన్స్ ఏ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారో అవన్నీ ఒక టీజర్లోనే చూపించేశారు. మరణ మాస్ అంటే ఈ యొక్క టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక ఈ దెబ్బతో సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు రెట్టింపయ్యాయని చెప్పాలి. ఎంతైనా బాలయ్యను చూపించాలంటే బోయపాటి తర్వాతనే ఎవరైనా. ఇక ఈ యొక్క సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ వాయిదా పడే ఛాన్స్ ఉందని కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉండగా నందమూరి తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మొత్తంగా బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా విడుదల చేసిన టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు త్రిశూలంతో తలలు తెంపే షాట్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఆ యొక్క సీన్ చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్పిన డైలాగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.